ప్రతి ప్రేమికుడు తన ప్రియురాలికి మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటాడు. ధనవంతులైతే ఖరీదైన బహుమతులతో తమ ప్రేమను వ్యక్తపరుస్తారు. అదే సామాన్యులైతే వారి శక్తిని అనుసరించి బహుమతులు కొని ప్రియురాలిని సంతోషపెడతారు. ఇక్కడ ఓ ప్రేమికుడు తన ప్రియురాలికి అత్యంత ఖరీదైన బహుమతిని ఇచ్చి ఆమెతో జీవితం పంచుకోవడానికి సమ్మతిని పొందాడు. అతనే ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం పోర్చుగల్ స్టార్ ఆటగాడు క్రిస్టియానో రొనాల్డో. స్పానిష్ మోడల్ అయిన జార్జినా రోడ్రిగ్జ్ క్రిస్టియానో ఎనిమిదేళ్లుగా ప్రేమలో ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరూ నిశ్చితార్థం చేసుకుని తమ ప్రేమకు శుభం కార్డు వేశారు. ఈ శుభవార్తను జార్జినా స్వయంగా ఇన్స్టాగ్రామ్ లో వెల్లడించారు. రొనాల్డో తనకు తొడిగిన అత్యంత ఖరీదైన వజ్రపు ఉంగరాన్ని చూపిస్తూ ఆమె షేర్ చేసిన ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషన్ సృష్టిస్తోంది. ముఖ్యంగా ఆ ఉంగరం ధరపై పెద్ద చర్చ జరుగుతోంది. జార్జినా వేలికి ఉన్న ఉంగరం చూడటానికి చాలా పెద్దదిగా ఉంది. దీని మధ్యలో భారీ వజ్రం, దానికి ఇరువైపులా మరో రెండు చిన్న వజ్రాలు అమర్చారు. ఆభరణాల నిపుణులు ఈ ఉంగరంపై తమ అంచనాలను వెల్లడిస్తున్నారు. మధ్యలో ఉన్న ప్రధాన వజ్రం సుమారు పదిహేను నుంచి ముప్పై క్యారెట్ల మధ్య ఉండవచ్చని చెబుతున్నారు. దీని విలువ కనీసం రెండు మిలియన్ డాలర్ల నుంచి ఐదు మిలియన్ డాలర్లు, అంటే సుమారు పదహారు పాయింట్ ఎనిమిది కోట్ల నుంచి నలభై రెండు కోట్ల వరకు ఉండొచ్చని rare carat C E O Ajay Anand తెలిపారు. ఇక జార్జినా తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో రొనాల్డోను ట్యాగ్ చేస్తూ ఒక ఉద్వేగభరితమైన క్యాప్షన్ రాశారు. అవును, నేను ఒప్పుకుంటున్నాను, ఈ జన్మలోనూ నా ప్రతి జన్మలోనూ అంటూ తన అంగీకారాన్ని తెలిపారు. ఈ పోస్ట్ సౌదీ అరేబియాలోని రియాద్ నుంచి చేసినట్లు జియో లొకేషన్ చూపిస్తోంది. ప్రస్తుతం రొనాల్డో అక్కడ ఆల్ నసర్ క్లబ్కు ఆడుతున్న విషయం తెలిసిందే. రొనాల్డో జార్జినా రెండు వేల పదహారు నుంచి ప్రేమలో ఉన్నారు. మాడ్రిడ్లోని ఒక గూచీ స్టోర్లో జార్జినా పనిచేస్తున్న సమయంలో వారిద్దరూ తొలిసారి కలుసుకున్నారు. రెండు వేల పదిహేడులో జూరిచ్లో జరిగిన ఫిఫా ఫుట్బాల్ అవార్డుల కార్యక్రమానికి తొలిసారిగా జంటగా హాజరై తమ బంధాన్ని అధికారికంగా ప్రకటించారు.